Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియోలో ఈజీగా మనం హోమ్ మేడ్ పావు బాజీని అయితే తయారు చేసుకుందామా. అంటే మనం బయట వెళ్ళి అన్హెల్దీ పావు బాజీలు తినే కన్నా మనం ఇంట్లోనే పిల్లలకి ఇలాగ ఈజీగా పావు బాజీ అయితే చేసి పెట్టేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. యాజ్ it is బయట ఉన్నట్టే ఉంటుందన్నమాట. కాకపోతే కొంచెం తేడా ఉంటుంది. కానీ మన చేతులతో మన పిల్లలకి చేసి పెడితే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. చాలా కలర్ఫుల్గా ఉంది కదా అండ్ ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఒక టెన్ మినిట్స్ అండ్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇదైతే చేసేయచ్చు. అంటే మీకు ఓపిక ఉన్న పిల్లలకి ఓపిక ఉండదు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తయారు చేసి పెట్టేయాలి. అలా అనేసి మనము ఈజీగానే తయారు చేసుకునేలాగా నేనైతే చెప్తున్నాను అనమాట. మనమైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ దీనికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగానే అయిపోతుంది. ఇలాగా నేనైతే three onion and two tomato అయితే తీసుకుంటున్నానండి. వాటిని ఇలాగ మెత్తగా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. మనం ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే మనం పావుబాజీలోకి గ్రేవీ అనేది బాగా చిక్కగా అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఒక బాణీలో ఆయిల్ వేసేసి ఆనియన్ ఇంకా టమోటా పేస్ట్ని అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. దీనికి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందన్నమాట, ఎందుకంటే మనకు ఆనియన్ ఇంకా టమోటా అనేది వేగాలి. సో ఇలాగా కొంతసేపు అయితే మంచిగా వేయించుకోవాలండి. అండ్ ఎక్కువ మంట కాకుండా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు ఈ టమోటా ఇంకా ఆనియన్ అయితే బాగా వేగిపోతుందన్నమాట. సో ఇలాగా ఈజీగా ఇంట్లోనే చేసుకుంటే అందరూ హ్యాపీగా తినొచ్చండి. బయట ఒకటి తినే బదులు ఇంట్లో రెండు తినొచ్చు అండ్ హెల్తీగా కూడా ఉండొచ్చు అనమాట. సో ఇలాగ ఇంట్లో చేసి పెట్టడానికే ప్రిఫర్ చేయండి. మనం ఎక్స్ట్రా ఏం కెమికల్స్ లాంటివి ప్రిజర్వేటివ్స్ అవేం వాడం కాబట్టి పిల్లలకైతే చాలా హెల్తీనేనండి ఇలా చేసి పెడితే మాత్రం. సో దీన్నైతే కొంతసేపు అయితే మనం వేయించుకోవాలి. ఇది టైం పడుతుంది కాబట్టి కొంతసేపు అయితే మనం మూత పెట్టేసుకొని కొంతసేపు అయితే ఆయిల్ కొంచెం తేలే వరకు అయితే మనం వేయించుకోవాలండి. ఇప్పుడు చూసారా, కొంచెం సేపు అయిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం బయటకు వస్తుందన్నమాట. ఇలాగా ఆయిల్ బయటకు వచ్చేటప్పుడు మనం కొంతసేపు కలిపేసుకొని దాంట్లోకే మనము ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇలా ఆనియన్ ఇంకా టమోటా వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుందన్నమాట. సో దీన్ని కూడా కొంతసేపు అయితే వేయించేసుకోవాలి. అంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ వేసే కన్నా ఇలాగా ఆనియన్ ఇంకా టమోటా వేగిన తర్వాత వేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది అలాగే ఉంటుందన్నమాట. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే ఫ్లేవర్ అనేది కొంచెం చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలాగే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకొంచెం ఘాటుగా కావాలని చెప్పి నేను ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్స్ట్రా యాడ్ చేశానండి. మీకు వద్దు అనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుందన్నమాట కొంచెం క్వాంటిటీకి.
ఇలాగా యాడ్ చేసేసుకొని కొంతసేపు అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇలాగా మన చేతుల్లోనే ఉందండి, మనకి ఎన్ని బండ్లు కావాలంటే అన్ని బండ్లకి గ్రేవీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోకే నేను కొంచెం కారపొడి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా దీంట్లోకి మనము పచ్చిమిర్చి పేస్ట్ అలాంటివి ఏం వాడట్లేదు కాబట్టి కారంనే నేను డైరెక్ట్ అయితే వేసేస్తున్నాను. అండ్ దీంట్లోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసాను అనమాట. ఇవన్నీ కొంచెం సేపు అయితే మనం నీట్గా అయితే వేయించుకోవాలి. దీంట్లోకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేశాక అంతా కలిసిపోయేలాగా కొంతసేపు అయితే వేయించుకోవాలండి. సో మనకైతే ఈ గ్రేవీ అయితే కొంతసేపు అయితే వేగిపోయింది. దీంట్లోకే నేను కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను అనమాట. మనకు కావాలంటే ఏమన్నా గరం మసాలా పొడి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అవన్నీ ఏమీ లేకపోతే చికెన్ మసాలా అలాగ ఏ మసాలాలు ఉన్నా కూడా మనమైతే దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు దీంట్లో కొంచెం మసాలా ఫ్లేవర్ యాడ్ అయితే కొంచెం బాగుంటుందన్నమాట. దానికని చెప్పి ఈ ఇంట్లో ఏ మసాలా ఉన్నా కూడా ఈజీగా అయితే యాడ్ చేసేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసేసి కొంతసేపు అయితే నీట్గా అయితే కలిపేసుకోవాలండి. ఎందుకంటే మసాలాలన్నీ నీట్గా గ్రేవీలోకి కలిసిపోవాలి కాబట్టి కొంచెం అయితే వాటర్ వేసేసుకోవాలి. అండ్ దీంట్లోకి మనకి చీజ్ ఉంటే చీజ్ వేసుకోవచ్చు. చీజ్ లేదు అనిపిస్తే పాలల్లోని మీగడైతే యాడ్ చేసుకోవచ్చు అండి. చాలా పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది తినడానికి. ఖచ్చితంగా అయితే ట్రై చేసేయండి. అండ్ నేనైతే పాల మీగడనైతే యాడ్ చేసేసాను అనమాట. మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా మనం పావు బాజీ అయితే చేసి పెట్టేయచ్చండి. బయటంతా వేరే వేరే వెతుక్కోవాల్సిన అవసరమే లేదు. మనం ఎంత ఎక్కువ పాల మీగడ వేసుకుంటే మనకు అంత కమ్మగా అయితే ఉంటుందండి ఈ మసాలా అనేది. అంతా కలిసిపోయేలాగా నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ చూసేసుకొని కొంతసేపు అయితే దాన్ని అయితే వేగనిస్తూ ఉండాలన్నమాట. ఇంకో స్టవ్ మీద దోశ పెనం అయితే పెట్టేసుకొని దాని మీద కొంచెం వెన్నైనా నెయ్యి అయినా మనం వాడుకోవచ్చండి. అవి రెండు లేకపోతే మనం ఆయిల్ కూడా వేసి చేసుకోవచ్చు. అండ్ బండ్లు అయితే తీసేసుకొని ఇలాగా చూపిస్తున్న విధంగా కట్ చేసేసి పెనం మీద అయితే చూపిస్తున్న విధంగా కాల్చేసుకోవాలండి. అండ్ మనం దీన్ని కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలాగా కొంచెం కాలిన తర్వాత వెనక్కి కూడా తిప్పి పెట్టేసి కొంతసేపు అయితే అలాగ ఆవిరికే కాలనివ్వాలి. ఇలా కాలిన తర్వాత వాటిని అయితే పక్కన తీసి పెట్టుకోవాలండి. వెన్న నెయ్యితో మాత్రం ఈ బండ్లు అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. ఇంకా అవి లేదు అంటే మనం ఆయిల్తో కూడా చేసేసుకోవచ్చు. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత ఈ గ్రేవీ కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం గట్టిగా అయిపోయింది కదా, మీకు కావాలంటే కొంచెం దీంట్లో కూడా వెన్న యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా కూడా సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనము పాలమిగడ వేసాం కాబట్టి. అండ్ ఫైనల్లీ కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకొని గార్నిష్ చేసేసుకుంటే మనకు పావుబాజీలోని గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. హోమ్ మేడ్ పావుబాజీ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందన్నమాట తింటే మాత్రం, పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అండ్ ఫైనల్లీ ఇలాగా నేనైతే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేస్తున్నానండి. ఇలాగన్నా సైడ్ కన్నా వేసుకొని చించుకొనన్నా తినొచ్చు, లేకపోతే మనం ఆ బన్లోకి మధ్యలోకి ఈ గ్రేవీని అంతా పూసేసి కొంచెం వెన్నైనా నెయ్యి అయినా లేకపోతే చీజ్ అయినా కూడా వేసుకొనేసి పిల్లలకైతే ఇచ్చేయచ్చు అనమాట. మీ ఇంట్లో కానీ చీజ్ కానీ ఉంటే పాల మిగడ వేసే బదులు చీజే వేసేసుకొని మనమైతే చేసేసుకోవచ్చు అనమాట. ఎలా చేసినా కూడా ఇదైతే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. మరిన్ని కొత్త వంటకాలతో మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.